నమస్తే, నేను మీ సతీష్. చిక్కుల్లో చెవిరెడ్డి చిట్టా విప్పిన ఛార్జ్ షీట్ ఏదైతే రాష్ట్ర రాజకీయాలనే కుదిపేస్తూ దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు. ఈ కేసులో సిట్ దర్యాప్తు రోజుకొక కీలక మలుపు తీసుకోవడమే కాదు, రోజుకొక సంచలనమైనటువంటి అంశాన్ని కూడా బయట పెడుతున్నటువంటి పరిణామాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ముందుగా చూస్తే ఈ కేసులో మొదట సిట్ అధికారుల విచారణ అనేటువంటిది కేసిరెడ్డి రాజ్ దగ్గర ప్రారంభమై గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అటు నుంచి Chevireddy Bhaskar Reddy, ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు, ఇక ఆ తర్వాత మిథున్ రెడ్డిల అరెస్టు వరకు మనం చూసాం. ఇక ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది చూస్తే భారతీరెడ్డి గారి బంధువు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మగా చెప్పుకునేటువంటి నర్రెడ్డి సునీల్ రెడ్డి దగ్గరకు చేరినటువంటి పరిస్థితి, ఆ పరిణామాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కేసులో తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా రోజుకొక సంచలనమైనటువంటి అంశం అయితే గనక బయటకు వస్తున్నటువంటి పరిణామాల్ని మనం చూస్తూ ఉన్నాం. సిట్ అధికారులు ఇప్పటి వరకు జరిపినటువంటి దర్యాప్తుకు సంబంధించి కూడా ఈ కేసులో ఇప్పటికే జులైలో ఒక ప్రిలిమినరీ ఛార్జ్షీట్ని దాఖలు చేశారు. ఆ తర్వాత చూస్తే గత నెలలో దానికి అనుబంధంగా మరొక ఛార్జ్షీట్ని దాఖలు చేశారు. ఇక ఇప్పుడు మరొక ఛార్జ్షీట్ వేసేందుకు కూడా సిట్ అధికారులు సిద్ధమైనటువంటి పరిస్థితి. అయితే మొదటి ఛార్జ్షీట్లో మనం చూసినట్లయితే కనుక మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన పేరుని అందులో పొందుపరిచారు. ఒకసారి కాదు, 2-3 చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి పేరుని అక్కడ ప్రస్తావించినటువంటి పరిణామాన్ని మనం చూసాం. ఇక రెండో ఛార్జ్షీట్లో చూస్తే గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలు, మరి సీఎంఓ కేంద్రంగా సీఎం ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే సీఎంఓ కార్యదర్శిగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ మరి భారతీ సిమెంట్స్లో ఫైనాన్స్ డైరెక్టర్గా, ఫుల్ టైం డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళందరికీ కూడా ఏ రకంగా ఆస్తులు వచ్చినాయి, అసలు వీళ్ళు ఈ మనీ రూటింగ్లో ఏ రకమైనటువంటి కీలక పాత్ర పోషించారు, ఏ రకంగా బిగ్ బాస్కి చేరవేశారు, ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఏదైతే గనక అనుబంధ ఛార్జ్షీట్లో ఈ అంశాలన్నింటినీ కూడా సిట్ అధికారులు పొందుపరిచినటువంటి పరిస్థితి. ఆ ఛార్జ్షీట్ కూడా కొంత సంచలనాన్ని రేకెత్తించింది. ఇకపోతే ఇప్పుడు దానికి అదనంగా మరొక ఛార్జ్షీట్ని కూడా సిట్ అధికారులు ఏదైతే దాఖలు చేయబోతా ఉన్నారో ఇందులో పూర్తిగా కూడా Chevireddy Bhaskar Reddy, ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు, అలాగే ప్రద్యుమ్న అనగానే మనకు గుర్తొచ్చేది ఎన్నికల సమయంలో విజయవాడ సమీపంలో టోల్ గేట్ దగ్గర కారులో 8.5 కోట్ల రూపాయలు దొరికినాయి. ఆ తర్వాత వచ్చి ఇవి తన డబ్బులే అని చెప్పేసి ఆయన వాటిని కూడా ఏదైతే తనవి అని చెప్పి ఒప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆ డబ్బుల పైన అప్పట్లో అయితే గనక పెద్ద అనుమానాలు ఏం రాలేదు. కారణం ఏమిటి అంటే అప్పటికి ఇంకా లిక్కర్ కేసు అనేటువంటిది బయటికి రాలేదు. కానీ ఏదైతే సిట్ అధికారులు ఈ మద్యం కుంభకోణం కేసుని దర్యాప్తు చేస్తా ఉన్నారో ఈ క్రమంలో ప్రద్యుమ్న పాత్ర కూడా ఇందులో మరి కనిపించటం, ఆయన పాత్ర ఉంది అనేటువంటిది కూడా స్పష్టం కావటం, వారు ఇదే క్రమంలో ఆ 8.5 కోట్లు ఏవైతే ఎన్నికల సమయంలో దొరికినాయో అవి కూడా మద్యం కుంభకోణంలో మరి ముడుపుల రూపంలో వసూలు చేసినటువంటి డబ్బుల్లోని డబ్బు కిందే ఈ రోజున సిట్ అధికారులు అనుమానిస్తూ ఆ దిశగా కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ల పాత్రలు ప్రధానంగా ఈ అదనపు ఛార్జ్షీట్లో కూడా పూర్తిగా సిట్ అధికారులు వాళ్ళ వాళ్ళ పాత్రలకు సంబంధించి ఏ రకంగా ఈ కుంభకోణంలో వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళు ఏమేం చేశారు అనేటువంటి అంశాలన్నింటినీ కూడా పొందుపరుస్తూ మరి ఈ ఛార్జ్షీట్ని కూడా న్యాయస్థానంలో దాఖలు చేసేందుకు మొత్తం సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా చూస్తే రియల్ ఎస్టేట్ పేరుతోటి పెద్ద ఎత్తున బ్లాక్ మనీ అంతా కూడా వైట్ చేసుకునేందుకు పెద్ద ఎత్తున దోపిడీకి కూడా తెరలేపారు. ముఖ్యంగా చూస్తే గూడూరులో మరి Chevireddy Bhaskar Reddy దాదాపు 266 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఆ తర్వాత చూస్తే ఇక్కడ తెలంగాణలో షాబాద్ దగ్గర 32 ఎకరాలని అది కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత చూస్తే తిరుచానూరు ఏదైతే ప్రధాన అర్చకుడు, ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకుడి భార్య, ఆవిడ పేరు మీద ఉన్నటువంటి 3 ఎకరాల భూమి, అది కూడా కొన్ని కోట్లు, పదుల కోట్ల రూపాయలు ఏదైతే విలువ చేసేటువంటి భూమిని కూడా అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని బెదిరింపులకి పాల్పడి వాటిని కూడా కారు చవకగా కొట్టేసినటువంటి ఆ పరిణామం. ఇవన్నిటితో పాటుగా ఏ రకంగా మరి కేసిరెడ్డి రాజ్ హైదరాబాద్లో శంషాబాద్ శివార్లో, షాబాద్ శివార్లో పూర్తిగా 92 ఎకరాలు మరి ఆయన కూడా కొనుగోలు చేశాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఆ తర్వాత బెంగళూరులో 1000 కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినటువంటిది. ఈ అన్ని అంశాలు కూడా ఈ రోజున సిట్ అధికారులు తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఒక్కొక్కటి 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 కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అవన్నిటినీ కూడా ఈ అదనపు ఛార్జ్షీట్లో సిట్ అధికారులు పొందుపరిచి దీన్ని న్యాయస్థానంలో దాఖలు చేయబోతా ఉన్నారు. ఇక ప్రధానంగా ఇందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి పలు కీలకమైనటువంటి అంశాలు కూడా సిట్ అధికారులు పొందుపరిచారు. మరి Chevireddy Bhaskar Reddy మనం చూస్తా ఉన్నాం, మొదటి నుంచి కూడా ఈ అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా అత్యంత వివాదాస్పదంగా వ్యవహరిస్తూ వచ్చినటువంటి వ్యక్తి. సిట్ అధికారులనేమో సిట్ కార్యాలయంలో, అలాగే ఆయన్ని జైలు నుంచి బయటకు తెచ్చి కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు, కోర్టు నుంచి మళ్ళీ జైలుకు తీసుకెళ్లేటప్పుడు సిట్ అధికారులపైనే బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. ఏ రకంగా అయితే రేపు నేను బయటకు వచ్చిన తర్వాత సిట్ కార్యాలయం ముందే ఇల్లు అద్దెకు తీసుకుంటాను, నన్ను ఎవరెవరైతే గనక ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి సంగతి తేలుస్తాను అని చెప్పేసి చెప్పడం. అదే సమయంలో కోర్టు దగ్గరికి వచ్చినప్పుడు కోర్టు హాల్లో న్యాయస్థానంలో న్యాయమూర్తి ముందర మాత్రం కన్నీరు పెట్టుకోవడం, అంటే దొంగేడుపులు ఏడవటం. ఇక మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు అసలు ఈ కేసులో ఎలాంటి సంబంధం లేదు, మా తండ్రి మా తమ్ముడు ఈ మద్యానికి బలైపోయారు, మా అమ్మ నాతో ఒట్టేయించుకుంది, మద్యం జోలికి వెళ్ళొద్దంది, అసలు మద్యం వ్యాపారం జోలికే నేను వెళ్ళలేదు, అయినా కూడా నా మీద తప్పుడు కేసు పెట్టి అన్యాయంగా ఇరికించారు అని చెప్పేసి అని పిల్లి శాపనార్థాలు అంటారు కదా సిట్ అధికారుల పైన. పైన దేవుడున్నాడు, ప్రకృతి ఉంది, అన్నీ చూస్తూ ఉన్నారు, గాడ్ is supreme, మీ అందరి సంగతి తేలుస్తామని చెప్పేసి అని బెదిరింపులకు పాల్పడడం. అలాగే అసలు రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి, పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి నా తప్పేం లేకపోయినా నన్ను అన్యాయంగా ఇరికించారు అని చెప్పేసి అని లేఖలు తెచ్చి ఆ లేఖల్ని మీడియా వాళ్ళకి ఇవ్వటం మొన్న మనం చూసాం. ఇదిగో ఆయన్ని కోర్టు దగ్గర నుంచి బయటకు తీసుకొస్తా ఉంటే ఆ చేతిలో పేపర్లు చూసాం కదా, వాళ్ళ అనుచరులందరితోటి ఆ పేపర్లు ప్రింట్అవుట్లు తెప్పించుకుని వాటిని మీడియా వాళ్ళకి పంచడం. పోలీసులు ఇదేంటండి ఇలా చేయకూడదు, ఇది విరుద్ధం అని చెప్పేసానంటే వాళ్ళ మీద మళ్ళీ బెదిరింపులకు పాల్పడడం, ఈ రకంగా అత్యంత వివాదాస్పదంగా ఉన్నటువంటి Chevireddy Bhaskar Reddy అధికారంలో ఉన్నప్పుడు ఈ మద్యం కుంభకోణంలో కొంత అతి తెలివిని, అత్యుత్సాహాన్ని కూడా ప్రదర్శించాడు. అయితే మనం దొరకంలే, ఏముంది మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాము అనేటువంటి ఆ భావనలో జగన్మోహన్ రెడ్డి ఫోబియా ఉంటుంది కదా, ఆ ఫోబియాలో ఉండి మళ్ళీ అధికారం మనదే, మనం ఎన్ని కుంభకోణాలు చేసినా మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో మనకే శాశ్వతం అని చెప్పేసి అని పెద్ద ఎత్తున చేశారు. ఒకే రోజులో 8 కంపెనీలు పెట్టారు. అందులో కూడా 16 మంది డైరెక్టర్లు, 16 మంది పేరుతోటి 8 కంపెనీలు పెట్టి మొత్తం ఏదైతే గనక బ్లాక్ మనీని వైట్గా మార్చేలాగా, అలాగే ఆ కంపెనీల పేరుతోటి ఇందాక నేను చెప్పినటువంటి ఆ 266 ఎకరాలు కావచ్చు, లేదంటే 32 ఎకరాలు కావచ్చు, లేదంటే 3 ఎకరాల భూమి, ఆలయ ప్రధాన అర్చకులు భార్యకు సంబంధించినటువంటి భూమి, ఇవన్నీ కూడా కొనుగోళ్లు చేసినట్లుగా, అంటే బ్లాక్ని వైట్ చేయడానికి కొన్ని డొల్ల కంపెనీలు, జగన్మోహన్ రెడ్డి గారి శిష్యులే కదా వీళ్ళంతా కూడా, ఆ బ్యాచే కదా, డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు ఇవన్నీ పెట్టడంలో వీళ్ళు ఆరితేరిపోయి ఉన్నారు. దానికోసం అని చెప్పేసి అని ఈ రోజున మొత్తం 16 మందితోటి 8 డొల్ల కంపెనీలు పెట్టారు. సిట్ అధికారులు దర్యాప్తు చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి. దాంట్లో కూడా ఎవరెవరినో పెట్టారా, కంపెనీలకు పేర్లు ఏమేమైనా కూడా కొత్త కంపెనీ పేర్లు పెట్టారా అంటే అబ్బే దానికి ఆలోచించి కొత్త పేర్లు పెట్టడం ఎందుకు అని అనుకున్నాడు ఏమిటో, ఏకంగా ఆయన డ్రైవర్లు, ఆయన పిఏలు, లేదంటే ఆయన ఇంట్లో చుట్టాలు, బంధువులు, మరదళ్ళు, చెల్లెళ్ళు, బావలు, అలాగే మామ అల్లుళ్ళు, ఇలాంటివి ఏవైతే కనుక బంధువులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి డ్రైవరు, పిఏల వరకు కూడా వాళ్ళందరి పేర్ల మీద వాళ్ళందరినీ డైరెక్టర్లుగా పెడుతూ వాళ్ళ పేర్లతోటే కంపెనీలు, డొల్ల కంపెనీలు పెట్టేశాడు. 8 కంపెనీలు. ఆ కంపెనీలకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఒక్కసారి చూద్దాం. అసలు ఆ 8 కంపెనీలకు సంబంధించినటువంటి ఆ పేర్లు కానీ, అందులో ఉన్నటువంటి డైరెక్టర్లు కానీ, అసలు ఏ రకంగా వాళ్ళతోటి ఈయనకున్నటువంటి లింకులు, లేదంటే ఏ రకంగా ఆ కంపెనీలు పెట్టారు అనేటువంటిది కూడా చూస్తే అంత విస్తుపోయేటువంటి విషయాలు. ముందుగా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి కె B1 Reddy మరియు అతని తల్లి కె నాగేశ్వరి పేరు మీద B1 services అని చెప్పేసి అని ఒక కంపెనీని రిజిస్టర్ చేశారు. దాని పేరు మీద కొంత ల్యాండ్ కొనుగోలు చేసినట్లుగా, దానికి డబ్బులు ఎక్కడ పోయా అంటే మద్యం కుంభకోణంలో డబ్బులు తీసుకొచ్చి వాటితోటి అక్కడ భూములు కొన్నట్లు. ఇంకోవైపును చూస్తే తన మేనల్లుడైనటువంటి కుర్రా మునిశంకర్ రెడ్డి మరియు తన మామ ఏ జశ్వంత్ రెడ్డి పేరు మీద కుర్రా డైరీ సర్వీసెస్ అని చెప్పేసి అని ఇంకో సంస్థ స్థాపించారు. ఆ తర్వాత చూస్తే తన అనుచరుడైనటువంటి బూడపాటి వినయ్ కుమార్ అలాగే బూడపాటి హేమంత్ పేర్లతోటి వినయ్ ఇన్ఫ్రా అనేటువంటి ఒక కంపెనీని రిజిస్టర్ చేశారు. దాంతో కూడా మద్యం కుంభకోణం డబ్బులతోటి ల్యాండ్ కొనిపించడం, 266 ఎకరాలు ఒకళ్లే కొనరు కదా, అందుకని చెప్పి ఈ కంపెనీలు పెట్టడం. ఆ తర్వాత చూస్తే తన డ్రైవర్ మునే హరీష్ కుమార్ అలాగే అనుచరుడైనటువంటి గుండ్లూరు మహేశ్వర్ రెడ్డి వీళ్ళిద్దరి పేర్ల మీద హరీష్ సర్వీసెస్ అని చెప్పేసి అని ఇంకో సంస్థ. అలాగే తమ్ముడైనటువంటి Chevireddy Bhaskar Reddy తమ్ముడు చెవిరెడ్డి జితేంద్ర మరియు తల్లి చెవిరెడ్డి కుమారి పేర్లతో సొంత తల్లిని కూడా పేరు కూడా పెట్టేసి ఒక కంపెనీ పెట్టారు. జితేంద్ర ఇన్ఫ్రా కంపెనీ అనేటువంటి ఒక కంపెనీ ఏర్పాటు చేశారు. ఆ కంపెనీ పేరుతోటి భూములు కొనుగోలు. అలాగే పొరుగింటి వ్యక్తి, ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా ఎలా వాడేశారు అంటే లోకేష్ రెడ్డి, జె లోకేష్ రెడ్డి, ఆయన భార్య జె శోభారాణి పేర్లతోటి శోభా డెవలపర్స్ అని చెప్పేసి, వాళ్ళకైనా తెలిసి ఉంటుందో లేదో, వాళ్ళు ఇంటి చుట్టుపక్కల వాళ్ళని కూడా డైరెక్టర్లను చేశాడు, వాళ్ళ పేర్లతోటి ఇంటి చుట్టుపక్కల ఉండడం కూడా పాపమే. అలాగే బంధువు అయినటువంటి బీకే లత మరియు మరదలు చెవిరెడ్డి సునంద పేర్లతోటి లతా ఆగ్రో సర్వీసెస్ అనేటువంటి ఇంకో సంస్థ స్థాపించాడు. అలాగే ఈయన పిఏ మరియు మద్యం కుంభకోణం కేసులో నిందితుడైన ఈ నవీన్ కృష్ణ పేరుతోటి నవీన్ ఇన్ఫ్రా కంపెనీ. నవీన్ అంటే ఆ బాలాజీ అనేటువంటి డ్రైవర్ తో పాటు అరెస్ట్ అయ్యి ఇద్దరు గుంటూరు జైల్లో ఉన్నారు కదా, వాళ్ళని గుంటూరు జైల్లో పెట్టి నన్ను ఇక్కడ పెడతారేంటి, వాళ్ళను కూడా నా దగ్గర తీసుకురండి, నా పిఏ నా డ్రైవర్ నా దగ్గరే ఉండాలి అని చెప్పి అరిచి గీ పెట్టాడు ఓ రోజు జైల్లో. ఆ నవీన్ పేరు మీద కూడా నవీన్ ఇన్ఫ్రా అనేటువంటి కంపెనీ పెట్టడం. ఇవన్నీ చాలా అన్నట్టుగా ఇందాక నేను చెప్పాను కదా, ఏదైతే తిరుచానూరుకు సంబంధించి ఆలయ ప్రధాన అర్చకుడు ఆయన సతీమణికి ఏదో 3 ఎకరాల భూమి ఉందట, 2.9 ఎకరాలు 3 ఎకరాల భూమి. అది చాలా విలువైనటువంటి భూమి. మొత్తం ఎకరా 10 కోట్లు 12 కోట్లు ఉంటుంది. 36 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని కారు చౌకగా అధికారం చేతిలో ఉందిగా బెదిరింపులకు పాల్పడి 26 లక్షల రూపాయలకి కొట్టేసినటువంటి పరిస్థితి. అయితే ఈ ఇందాక చెప్పినటువంటి డొల్ల కంపెనీలు ఉన్నాయి కదా, ఈ డొల్ల కంపెనీల పేరుతోటి ఆ భూములన్నీ కొనుగోలు చేయటం, డబ్బులు మాత్రం మద్యం కుంభకోణం డబ్బులు. వీటన్నిటినీ కూడా ఎక్కడ పెట్టారయ్యా అంటే తుమ్మలగుంట. ఆ తుమ్మలగుంటలో ఇవన్నీ కూడా ఒకే డోర్ నెంబర్ పైన 8 కంపెనీలు పెట్టేశారు. సిట్ అధికారులు దర్యాప్తు చేస్తూ ఆ డోర్ నెంబర్ దగ్గరికి వెళ్తే ఆ డోర్ నెంబర్ ఆ ఇంటికేమో తాళం వేసింది, ఆఫీసు లేదు. అంటే కేవలం పేపర్లకి మాత్రమే ఇవి పరిమితమైనటువంటి పరిస్థితులు, పేపర్కి మాత్రమే పరిమితం అన్ని డొల్ల కంపెనీలు. ఈ డొల్ల కంపెనీలతోటి దాదాపు 290-300 ఎకరాల వరకు కూడా కొనుగోలు చేశారు. వాటన్నిటికీ డబ్బు మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి డబ్బులే. ఈ డబ్బుతోటి ఈ రకంగా అసలు దర్యాప్తు చేస్తా ఉంటే ఇందాక చెప్పినట్లుగా తీగ లాగితే డొంకంతా కదులుతూ ఉంది. మరి సిట్ అధికారులు ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళారు, మరి ఆ ఆఫీస్కి ఏమో తాళం వేసింది, డైరెక్టర్లు ఎవరా అని చూస్తే అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్, అందరూ పరారైపోయారు. మరి వాళ్ళంతట వాళ్లే పరారయ్యారా, లేదంటే కనుక మరి ములాఖాత్కి వెళ్ళినప్పుడు Chevireddy Bhaskar Reddy తన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అందరినీ అండర్ గ్రౌండ్కి పంపించేయి, వాళ్ళు దొరికితే మనకి చిక్కులు తప్పవు అని చెప్పి ముందుగానే ఉప్పందించాడు. ఆ ఉప్పందడంతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వాళ్ళందరినీ కూడా ఎక్కడికైనా కూడా అజ్ఞాతంలోకి పంపించేశాడా? ఆ దిశగా కూడా ఇప్పుడు సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే గనక ఈ కంపెనీలకు డైరెక్టర్లుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజున పట్టుకుని వాళ్ళని కూడా విచారిస్తే గానీ అసలు పూర్తి వివరాలు అన్నది కూడా బయటకు రావు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా ఈ రోజున అదనంగా వేస్తున్నటువంటి ఛార్జ్ షీట్ లో సిట్ అధికారులు మొత్తం పొందుపరిచి Chevireddy Bhaskar Reddy, వెంకటేష్ నాయుడు, ప్రద్యుమ్న, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే ఈ కంపెనీల పేర్లతో పాటు ఆ డైరెక్టర్ల పేర్లు వీటన్నిటినీ కూడా ఛార్జ్ షీట్ లో పొందుపరిచి వీళ్ళందరి పేర్లని ఈ వివరాలన్నింటినీ కూడా రేపు న్యాయస్థానంలో దాఖలు చేసిన తర్వాత న్యాయస్థానం అనుమతితోటి మరి వాళ్ళందరినీ కూడా విచారణకు పిలవటం, మరి విచారణలో వాళ్ళకు కూడా ఏమైనా పాత్ర ఉందా లేదు వాళ్ళని వాడుకుని ఈయన ఈ రకమైనటువంటి దందాలన్నీ కూడా చేశాడా, అది నిర్ధారణ అయితే ఇంకెంతమంది అరెస్ట్ అవుతారు, ఇంకా ఎటువైపు ఎన్ని మలుపులు తిరుగుతుంది ఇది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. మొత్తంగా అయితే మాత్రం ఇప్పుడు సిట్ అధికారులు దాఖలు చేయబోతున్నటువంటి ఈ అదనపు ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో ఈ అదనపు ఛార్జ్ షీటు చెవిరెడ్డికి మరింత చిక్కుల్ని కొని తెస్తా ఉంది. ముఖ్యంగా ఎవరైతే గనక ఈ డొల్ల కంపెనీలకు డైరెక్టర్లుగా ఉన్నారో వాళ్ళందరూ రేపు సిట్ అధికారులకు చిక్కితే చెవిరెడ్డికి మరింత చిక్కులు తప్పవు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా తేటతెల్లంగా కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.